రైతులు మోసగాళ్ళలాగా, రైతులు దొంగల్లాగా చిత్రీకరిస్తున్నారు. పెట్టనీయండి చర్చ, చూస్తాం. శాసనసభలో మాట్లాడనీయకపోయినా ప్రజల్లోనే మాట్లాడతాం, రైతుల్లోనే మాట్లాడతాం. దమ్ము లేదు. వాళ్ళు మాట్లాడాల్సిన పనికి మాలిన మాటలు మాట్లాడేసేసి మైక్ కట్ చేసుకొని తప్పించుకపోతున్నారు, వాయిదా వేసుకొని పోతున్నారు. ఇవ్వమనండి, మీకు దమ్ముంటే మేము మాట్లాడి అలసిపోయిన దానికి ఇవ్వండి మాకు కూడా మైకులు. మీరు మాట్లాడండి, ఎంతసేపు మాట్లాడతారు? రైతుల గురించి మాట్లాడతారా, వ్యవసాయం గురించి మాట్లాడతారా, విద్యుత్ గురించి మాట్లాడతారా, నీటిపారుదల గురించి మాట్లాడతారా? మీ ముఖాలకు మాకు సమాధానం చెప్పేదానికి శక్తి లేదు. కేసీఆర్ కావాలన్నట్టు అంటే ఎప్పుడు రావాలనో కేసీఆర్కు బాగా తెలుసు. మీ బాసులనే, నీ పాత బాసు, ఇప్పుడు నువ్వు కొత్తగా పూజిస్తున్న నీ కొత్త బాసుల్నే ఎట్లా నిలబెట్టాలనో అట్లా నిలబెట్టి తెలంగాణ తెచ్చింది కేసీఆర్. గీ లిల్లు పుట్ల కట్ట కేసీఆర్ కావాలన్నట్టు మాట్లాడితే మహిళను చూసి భయపడే మీకు ఏందో మా రైతు బంధుని ఏందో చేసిండ్రు, ఈయన ఏందో రుణమాఫీ చేసి పీకిండట, దాన్ని రాపిండట. రా రైతులకు రా, రైతులు దొంగలా, రైతులు నేరస్తులా, రైతులు మోసగాన్లా? ఉంటే ఉందేమో ఇరవై ముప్పై ఎకరాలు ఎవరికన్నా పది మందికి ఈ రాష్ట్రంలో. ఆనాడు మీ దుర్మార్గ పరిపాలనలో మీరు నీళ్ళు ఇయ్యక, మీరు కరెంట్ ఇయ్యక సంవత్సరానికి నాలుగు బోర్లు వేసుకొని ఒక్కొక్క రైతు ముప్పై నలభై యాభై బోర్లు వేసిండు. అంత పొలం ఆయనకు అంత తప్పు కాలేదా? రైతులు పట్టుకొని దొంగలు వాళ్ళకి ఎక్కువ ఇచ్చిండ్రు. ఎవడనో ఒక అధికారి పొరపాటు చేస్తే చేసిండేమో, తీసేయలేదు. మీరు మీరు పెట్టిందే, మీ దుర్మార్గంగా మీరు పెట్టిపోయిన రెవెన్యూ వ్యవస్థలో మీరు లంచాలకు అలవాటు చేసి మీరు రాయించిన ఏ పెట్టండి ధరణ మీద చర్చ చెప్తాం. ఏ భూమి ఎవరి పేరు మీద ఉంది మార్చి రోజు చూపిస్తాం. విద్యుత్తులో దొరికినట్టే మళ్ళీ దొరుకుతారు ఈ దొంగలు. పప్పులో కాలేస్తారు, తప్పులో కాలేస్తారు. పెడదాం ఒక్కొక్క రంగం మీద ఫోజులు కొట్టి మైకులలో బయటికి కనపడతట్టేమో ఓ పదం నేర్చిరు ఈ మధ్యకాలంలో బట్టి పట్టినట్టున్నారు. డెమోక్రసీ డెమోక్రటిక్గా ఉంటున్నాం. ఏమి డెమోక్రటిక్ మీకు? మీ మొఖం డెమోక్రటిక్ ఆచరణలో చూపించిందా? ఆచరణలో మేము అడిగినంత సమయం ఇస్తే దాన్ని అంటారు. నువ్వు వర్లి మైక్ కట్ చేసేసుకొని పారిపోయి డెమోక్రసీ అది. ఈ ప్రతిపక్షంగా అడిగినంతసేపు ఒకరమే మాట్లాడతాం, ఒకరొకరమే మాట్లాడతాం, మీలాగా పది మందిని లేవం. యువతలు మా ఒక్క శాసనసభ్యుడు మాట్లాడుతుంటే వరుసగా సీరియల్ లాగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఎల్ఏ మంత్రి, ఇక తర్వాత వరుస మంత్రులు, తోక మంత్రులు.